Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. దీన్ని సొరకాయ పులుసు అని కూడా అంటూ ఉంటారు. మరి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఎండాకాలంలో ఎక్కువ కిచెన్లో ఉండలేనప్పుడు ఇలా ట్రై చేయండి. డెఫినెట్గా చిటికలో అయితే మన పని అయిపోతుంది. ముందుగా ఆనపకాయ తీసుకుని దానిపైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే తీసుకున్నాను. మొత్తం 3 కప్పుల ముక్కలు అయితే తీసుకున్నాను. ఇందులోని ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులో ఒక టమాటా కూడా వేసేసుకుని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసాను. ఒక పావు స్పూను పసుపు, ఒక అరకప్పు వాటర్ వేసేసి మనం కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్ క్లోజ్ చేసేసి మూడే మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపు మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుందాము. దీన్ని ఒక అరకప్పు వాటర్లో వేసేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగానే 3 విజిల్స్ వచ్చేసింది మన కుక్కర్ అయితేని. 3 విజిల్స్ వచ్చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఒక్కసారి లైట్గా మ్యాష్ చేయండి. చూడండి, మనం తక్కువ నీళ్ళు వేసినా సరే ఎంత నీరు వచ్చిందో ఇందులోని. ఒకసారి మ్యాష్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు. వీటన్నిటిని కూడా వేసేసి పోపు మనం వేపుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈజీగా లంచ్ బాక్స్లోకి ఏ హడావిడి లేకుండా అయితే అయిపోతూ ఉంటుంది కర్రీ. చూడండి, పోపు అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా ఆనపకాయ ముక్కల్ని, వాటిని ఇందులో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు నుంచి చింతపండు రసాన్ని అయితే ఇప్పుడు తీసుకుందామండి. చాలా తక్కువ, ఒక అరకప్పు మాత్రమే చింతపండు రసం తీసుకున్నాను, చిక్కగా ఉన్నది. ఇది వేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని అందులోని కొద్దిగా బెల్లం, మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. పిల్లలైతే చాలా ఎమ్మిగా తినేస్తూ ఉంటారు. అందులోని ఒక స్పూను సాంబార్ పొడి కూడా వేయండి, మరీ టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగాని. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దామండి. 5 నిమిషాలు చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. మీకు సాల్ట్ సరిపోకపోయినా, మన సాంబార్ పొడి సరిపోకపోయినా కానీ కొద్దిగా యాడ్ చేసుకోండి ఈ టైంలోని. నేనైతే కరెక్ట్గానే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు చిక్కగా పులుసు కావాలనుకుంటే కనుక ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. అంతేనండి, ఆనపకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.